బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి అధికారికంగా నిర్వహించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ నెల 16వ తారీఖున తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అధికారికంగా జరగబోతుందన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి సర్దార్ గౌతు లచ్చన్న గారు ఈ రాష్ట్రం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కష్టపడి, అంతేకాకుండా గౌతు లచ్చన్న గారి పోరాట యోధుడే కాదు, ఒక గొప్ప సంఘ సంస్కర్తను కూడా మీకు తెలియజేయాలి. అంతేకాకుండా అంటరాని తనంపై కూడా అలుపెరగని పోరాటం కూడా చేసిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తులని మనం భావితరాలు గుర్తుండే విధంగా జయంతి ఉత్సవాలు కూడా చేయాలని ముఖ్యమంత్రి గారు, మరి డిప్యూటీ సీఎం గారు కూడా ఆదేశించారు. మరి రేపటి రోజున 16వ తారీఖున జీవో నంబర్ 83, state official programme Tummalapalli కళాక్షేత్రంలో విజయవాడలో జరగబోతుందన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రంగులు మార్చుకోవడం, వాళ్ళ పేర్లు వాళ్ళు పెట్టుకోవడమే మన గత ప్రభుత్వంలో చూసాం. మరి ఇది ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన గొప్ప వ్యక్తి మన సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి చేసుకోవడం అది నిజంగా చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా బీసీలు అందరి తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.